అందరికీ నమస్కారం అండి. కొన్ని కఠినమైన త్యాగాలు ఊరకే పోతాయి. అలాగే కొన్ని బూటకపు త్యాగాలేమో లోకరంజితమవుతాయి. అది అలా ఉంచి ఈ అనంత వ్యాప స్థిరమగు ఈ అండపిండ బ్రహ్మాండ భాండాగారంలో నిండి ఉన్న సమస్త గ్రహాలలోకెల్లా ఈ భూగోళం చాలా విచిత్రమైనది. దీనిపైనే కదా జీవ వృక్ష జాతులు మనుగడ సాగించేది. జీవజాతుల విషయానికి వస్తే జీవులు ఎనభై నాలుగు లక్షల జీవజాతులలోకెల్లా ఈ మానవ జాతి విలువైంది, తెలివైంది, జ్ఞానమైంది, జ్ఞాపక శక్తి గలది. ఇట్టి ఈ మానవ జన్మ గతంలో పుట్టలేదు, భవిష్యత్తులో మళ్ళీ పుట్టిరాదు. ఇప్పుడే ఇదిగో ఇలా ఉన్నాము. కనుక దీని యొక్క విలువను తెలుసుకోవాలి. లేని దెయ్యాలకు భయపడకూడదు, కనిపించబోని భగవంతుడికి తతంగాలు చేయకూడదు. ఈ అనంత విశ్వంలో మానవ రూపాన్ని మించిన శక్తి మరొకటి లేదు లేదు. రెక్కలు లేకుండానే ఇతర గ్రహాలపైకి వెళ్తున్నాడు. అలాగే సముద్రాల పైన లోన తిరిగి వస్తున్నాడు. ఈ సృష్టిలో అణువు నుండి అనంత విశ్వం వరకు కూడాను పయనిస్తున్నాడు, పరిశీలిస్తున్నాడు. సంతకు వెళ్ళినప్పుడు కనిపించిన ప్రతి వస్తువు కొనకూడదు. మన ఆకలి అవసరాలు తీర్చేవి మాత్రమే కొనాలి. నీవు మహనీయుల జాబితాలో చేరాలి అంటే సత్యానికి మాత్రమే తల వంచాలి. ఇదిలా ఉండగా ఎవరు నమ్మినా నమ్మకపోయినా నేను చేసిన నాలుగైదు త్యాగాలలో మరొకటి వినిపిస్తున్నాను. అదేమంటే ముప్పై సంవత్సరాలు అడవిలో ఒక చెట్టు కింద వారానికి ఒక రోజు ఈ విశ్వనాథుణ్ణి ఆరాధిస్తూ తపస్సు చేయగలిగాను. అట్టి తపస్సు ఫలితంగానే కొంత జ్ఞానం పొందగలిగి లోకము గ్రహించినా గ్రహించకపోయినా లో లోకహితమే కోరి నాకు తెలిసింది బోధిస్తున్నాను. ఆదరణ ఉన్నా లేకపోయినా, గ్రహించినా గ్రహించలేకపోయినా మాకు తెలిసింది మేము చెప్పదలుచుకున్నాం. లోక సమస్తాన్ సుఖినో భవంతు.